హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండారు, అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలని మీ ప్రసు రైతు బిడ్డ కోరుకుంటుంది అనమాట. అలాగే మేము ఇంకా కోతకాని బయలుదేరితే ఇంకా మబ్బట్టిందని ఇంకా చెరువు పనికి వెళ్ళామన్నమాట. చెరువు పని అలా చేయాలన్నమాట. లోతు వచ్చింది అనమాట. ఈ ఈ కొంచెం తక్కువగా ఉండే అది పట్టేసిన చెరువు కాబట్టి లోతు లేదు. పట్టని చెరువు అయితే లోతుగా ఉంటుంది. నాసు పక్క అమ్మటి గడ్డి కోయటం అనమాట. నాసు తీసేవాళ్ళు ఉండారు, గడ్డి తీస్తున్నాము. అది అంత లోతు వచ్చింది అనమాట. చాలా కష్టం ఫ్రెండ్స్. మా కష్టానికి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు అయితే.
మూకాడు నడవమన్నా, మూకాడు నడవమన్నా.
అలాగే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మా కష్టానికి వచ్చేసి ప్రతి ఒక్కరు లైక్ ఉండి కామెంట్ పెట్టండి. అలాగే మా ఏపీ సైడు చెరువులు ఉంటాయి. వరి వరి నాటుకు వెళతాము, నాట్లకు వెళతాం, కోతకు వెళతాం, అన్ని పనులు ఉంటాయి అన్నమాట. మేము డ్రెస్సింగ్ అలా వేసుకుంటాం అనమాట. ప్యాంటు షర్టు వేస్తామన్నమాట. మేము ఒక పది మంది దాకా వెళ్ళాము పనికి. పక్క ముట్టుకో ఇటు కోస్తుంటే పాము కనపడింది ఫ్రెండ్స్. చాలా భయం వేసింది. తాసుపాము నాకే కనపడింది.
అది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.
వెళ్ళిపోయినరా తీసుకుంటాను.
మళ్ళీ ఇంకో కలుద్దాం.